Hi friends, ఎలా ఉన్నారు? మీ గ్యాస్ మెకానిక్ రమణ. చూడండి, Nissan micra, దీనికి CNG kit alteration చేయడం జరిగింది. అంటే 65 cylinder, 65 litre cylinder provide చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా క్వాలిటీగా చేయడం జరిగిందో. ఇది చూసారు కదా, స్టాండ్ కూడా యాజ్ యూజువల్ మన ఓన్ తయారీ. ఈ పైన కింద బోల్ట్ ఓపెన్ చేసుకుంటే ట్యాంక్ రిమూవ్ అవుతుంది. ఇలా రావడం వల్ల ట్యాంక్ సౌండ్ రాదు, బాడీ క్రాకులు రావు. చూడండి, ఇది filling tank valve, emergency on off చేసుకోవడానికి. చూసారు కదా, ఇది వచ్చి చేంజ్ ఓవర్ స్విచ్. పెట్రోల్ స్టార్ట్ అవుతుంది, ఆటోమేటిక్ గ్యాస్ కన్వర్షన్ అవుతుంది. గ్యాస్ అయిపోయాక ఆటోమేటిక్ పెట్రోల్ కన్వర్ట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ ఇటలీకి 2 OMVలు ఆల్టరేషన్ చేయడం జరిగింది. ఇది వచ్చి OMVలు చూసారు కదా. ఇది వచ్చేసి ప్రెజర్ గేజు, మన గ్యాస్ లెవెల్ ఇండికేషన్ తెలియడం కోసం. ఇది map sensor, latest update 5.5. ఇది వచ్చేసి ఫిల్లింగ్ వాలు. ఈ ఓల్డ్ వెర్షన్కి ఏంటంటే పెట్రోల్ ట్యాంక్ మూతలు వేసుకోవడం మనకి స్పేస్ ఉండదు, దానివల్ల ఫ్రంట్ ఆల్టరేషన్ చేయడం జరిగింది. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, మనం ఎంత స్ట్రాంగ్గా క్వాలిటీగా చేయడం జరిగిందో. మనం వాడిన బద్ది చూశారు కదా, ఎంత నీట్గా క్వాలిటీగా చేయడం జరిగిందో. ఇది కూడా అంతే చూడండి, ఈ రెడ్యూసర్ కూడా ఎంత కదిపినా కదలట్లేదు, చూశారు కదా. ఇది మెయిన్ ఇది ఫ్రెండ్స్ చూడండి. ఇది వచ్చేసి ఇంజెక్టర్స్, దీనికి కూడా మనం స్పెషల్గా బ్రాకెట్ తయారు చేయడం జరిగింది. మీకు చాలా వీడియోస్ ఉంటాయి ఇలాంటి కిట్లు ఆల్టరేషన్ చేసిన వీడియోలు. చూడండి, ఏ వీడియోలో కూడా మీకు ఇంత క్వాలిటీగా ఇంత స్ట్రాంగ్గా బ్రాకెట్ ఆల్టరేషన్ చేసి ఎవరు చేసి ఉండరు. చూడండి, ఇలా సైడ్కి పక్కకి పెట్టి ఆల్టరేషన్ ఉంటుంది. మనం నీట్గా క్వాలిటీగా స్టడీగా చేయడం జరిగింది. చూడండి, ఎక్కడ క్లమ్జీ లేకుండా. ఇది వచ్చి ECU OMVలు imported made in Italy. ఇది పెర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ప్రతి వీడియోలో చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను. గ్యాస్ కిట్ అనేది మళ్ళీ మళ్ళీ చేయించుకునేది కాదు, ఏదో ఒక ఇంజిన్ ఆయిల్ చేంజింగో ఏదో చిన్న ప్లగ్ క్లీనింగో కాదు. గ్యాస్ కిట్ అనేది లైఫ్ లాంగ్ కారులో ఉండేది, దేనికి అడ్డు లేకుండా నీట్గా క్వాలిటీగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నా ప్రతి వీడియోలో మీకు చెప్పేది ఇదే. ఎక్కడైనా సరే వైరింగ్ చూడండి, భగవంతుడి దయవల్ల నేను ఆ టెక్నికల్గా పాయింట్ పట్టుకోగలిగాను కనుక నీట్గా క్వాలిటీగా చేయగలుగుతున్నాను. నాకు ఆ వైరింగ్ చేసే దాని మీద మంచి ఇంట్రెస్ట్ చూపిస్తాను, దానివల్ల ఎక్కడ అడ్డుగా ఉండదు. రేపొద్దున మెకానిక్ ఇంజిన్ దింపుకున్నా సరే మన వైరింగ్ ఎక్కడ అడ్డుగా ఏమి ఉండదు, అంత నీట్గా క్వాలిటీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా. రెండు ఫ్రెండ్స్, నీట్గా క్వాలిటీగా చేసిస్తాను. ఒకవేళ నా దగ్గర రాలేని పక్షాన్ని అయితే కనీసం ఈ వీడియో చూసినా ఇలా నీట్గా క్వాలిటీగా చేయించుకోండి ఫ్రెండ్స్. దూరం నుంచి కాల్ చేస్తున్నారు, ఎంక్వైరీ పేరుతో టైం వేస్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. రండి, నీట్గా క్వాలిటీగా చేసిస్తాను. ఇప్పుడు కూడా నేను అనంతపూర్ పక్కన తాడిపత్రి అనే ఒక ఊరిలో ఉన్నాను. ఇక్కడికి వచ్చి ఒక 6 వెహికల్స్ ఉంటే ఫిట్ చేయడం జరిగింది. అంటే అట్లీస్ట్ 3-4 వెహికల్స్ ఉంటే వచ్చి ఆల్ట్రేషన్ చేయగలుగుతాను. చూడండి, నాకు కాల్ చేయండి, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను క్లారిఫికేషన్ ఇస్తాను. ఈ వీడియో చూసి నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు. మీ gas mechanic Ramana, Kakinada. Thank you friends, thank you, thank you.